ఏంటి నాయక్ కదా. నేషనల్ స్కీమ్స్ అయిన ఎన్ఎస్ఎఫ్డిసి అండ్ ఎన్ఎస్కేఎఫ్డిసి ఇవన్నీ కూడా వచ్చిన దాఖలే లేవు. పక్క పెట్టండి, సెంట్రల్ ఫండ్స్ని కూడా నిర్వీర్యం చేశారు. ఎస్సీస్ అంటే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ నేను చాలా దళితులకి మేనమామని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఏ విధంగా మరి వాళ్ళ యొక్క పథకాలని తొక్కేసి వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా, రాజకీయంగా లేకుండా చేశారో మీరు గమనించాలి. ఈరోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఏంటంటే, the PM Ajay స్కీమ్లో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు? ఎందుకంటే ఇది సర్ఫ్తో టైఅప్ అయ్యి లబ్ధిదారుని, బెనిఫిషరీస్ని వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక్కడ ఈ ఒంగోలు డిస్ట్రిక్ట్లో 108 మెంబర్స్ని ఐడెంటిఫై చేశారు. లిస్ట్ కూడా పంపించడం జరిగింది. ఇందులో ఉన్నతి స్కీమ్లో మహిళలు ఎవరైనా petty shops, like they want to start with కిరాణా దుకాణాలు అయితేనేంటి, బట్టల దుకాణాలు, వాళ్ళకి కావాల్సిన విధంగా ఆర్థికంగా వాళ్ళు స్వావలంబన ఏ విధంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళు మగవాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళు సొంతగా. ఎందుకంటే చాలామంది ఒక 40 ఇయర్స్, 30 ఇయర్స్ వరకు కూలి పనులకు వెళ్తారు బాగా. తర్వాత ఒక స్టేజ్కి రాగానే అంత వయసులో వాళ్ళు బయటకు వెళ్ళి ఎండలో పని చేయలేరు. సో ఒక దుకాణం పెట్టుకొని ఆ విధంగా సెటిల్ అయిపోయి, ఆ కుటుంబాన్ని భారం లేకుండా వాళ్ళు సొంతగా ఏదన్నా వాళ్ళు ఆర్థికంగా నిలబడాలనేది వాళ్ళ యొక్క సెల్ఫ్ థాట్. అలాంటి దాన్ని దోహదం చేయడానికి ఈ యొక్క స్కీమ్స్. సో ఈ స్కీమ్స్ అనేవి జనరల్గా మనము దళిత ఇండస్ట్రియలిస్ట్ ఎవరైనా కానీ ఒక బీటెక్ చదువుంటారు, ఎంటెక్ చదువుంటారు, or somebody of degree complete అయి ఉంటారు. వాళ్ళు ఏ విధంగా ఒక ఇండస్ట్రియలిస్ట్ అవ్వాలంటే, గతంలో అయితే మనం ఇన్నోవా కార్స్ ఇచ్చేవాళ్ళం, ఇథియోస్ ఇచ్చాము, రకరకాలుగా వాళ్ళకి కావాల్సిన కార్స్ అన్ని ఇచ్చేసి వాళ్ళు నడుపుకోవటానికి కానీ వాళ్ళకు ఒక సదుపాయం మనం కల్పించాం. కానీ అలాంటి కూడా స్కీమ్స్ నొక్కేశారు. మీరు కనుక చూస్తే గుంటూరు అయితేనేంటి, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఒక 11 టు 12 కార్స్ అసలు ఇది డెలివరీ చేయలేదు. అలా ఎందుకు చేశారో కూడా తెలీదు. దాని గురించి మనం కూలంకషంగా we have to investigate that. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఎన్ఎస్ఎఫ్డి సి పథకాలు, ఎన్ఎస్కేఎఫ్డిసి పథకాలలో ఇక్కడ 20 సిఆర్తో 537 మంది బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు సబ్సిడీ పోగా రికవరీ 3.5 సిఆర్ మాత్రం వాళ్ళు కట్టారు. 17.5 అంటే 17.5 కోట్లు మాత్రం వాళ్ళు కట్టలేకపోతున్నారు. సో దీనివల్ల ఏంటంటే మళ్ళీ మనం కొత్తగా స్కీమ్స్ ఇవ్వలేకపోతున్నాం. దీని గురించి పార్లమెంట్లో కూడా ఈ యొక్క నేషనల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, మరి ఎస్సీస్ ఎవరైనా కానీ డౌన్ ట్రోడెన్ ఉంటారు, పథకాలు తీసుకుంటారు, కానీ కట్టడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. వాళ్ళు కట్టాల్సిన ఏదైతే ఉందో ఒక 40,000, 30,000 పర్ మంత్ కట్టాలంటే ఇప్పుడే చెప్తున్నారు ఈడీ గారు, లైక్ అర్జున్ నాయక్ గారు, he is telling that they are paying 5,000 అను లేకపోతే 10,000 కడుతున్నారు, టోటల్గా మేము కలెక్ట్ చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఏదైనా కానీ దీనికి ఒక సొల్యూషన్ కావాలి. మేబీ టోటల్గా వే ఆఫ్ చేయటమో లేకపోతే కొత్త స్కీమ్స్ మేబీ జనవరి కల్లా తీసుకురావటం అనేది we are going to implement that schemes also. ఇంకోటి ఏంటంటే land purchase schemes. So around 83 మందికి లబ్ధిదారులకి అమౌంట్ ఇవ్వటం జరిగింది. అందులో 25% వాళ్ళు రికవరీ చేయాలి, yet they not able to do it. ఇంకోటి ఏంటంటే షాపింగ్ కాంప్లెక్సెస్, అందులో చాలా మంది కూడా ఆల్మోస్ట్ 44 మంది ఉంటే 23 షాపింగ్ కాంప్లెక్సెస్లో ఉన్న షాప్స్ అవి they are dismantle అవటం and they are not in a proper shape. 63 shopping కాంప్లెక్స్లో ఉండాల్సిన షాప్లో అవంతా పాత అయిపోయి అండ్ అందులో సరిగా they are not able to do the business. అయితే అందులో 500 పర్ మంత్ రెంట్ కడుతున్నారు. అయితే ఈ 500 అనేది చాలదండి. ఎందుకంటే మనకి టోటల్గా ఎక్కడ మీరు బయట ఒక షాప్ తీసుకున్నా almost it will be 3,000 to 4,000 ఉంటుంది. సో అంతేకాకుండా చాలామంది బినాములు పేర్లు పెట్టుకొని షాపులు కూడా తీసుకోవడం జరిగిందని మన నోటీస్కి వచ్చింది. So we need to verify that ఎవరు ఆ విధంగా చేసింది, ఎవరు కట్టట్లేదు. సో ఇవన్నీ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే the beautification of shopping కాంప్లెక్స్కి 5 CR కావాలని వీళ్ళు ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇక 5 కోట్లతో ఆ షాపింగ్ కాంప్లెక్సెస్ అన్నీ కూడా బ్యూటిఫికేషన్ చేస్తే ఎవరైనా కానీ, అంటే ఒక షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్తే the look ఉండాలి, అంతేగాని పాడుపోయిన దగ్గర ఎవరు కూడా రారు కొనటానికి. ఎక్కడైనా మనము ఈ మధ్యకాలంలో సూపర్ మార్కెట్స్కి వెళ్ళటమో లేకపోతే అమెజాన్, నెట్ఫ్లిక్స్, రకరకాల అంటే హైఫై ట్రెండ్ నడుస్తున్న ఈ టైంలో ఇలా ఓల్డ్ కాంప్లెక్సెస్ కాకుండా the things should be more beautification కావాలని కూడా జరగడం అడిగింది. అంతేకాకుండా the poultry complex అంటే almost they have this 49 acres, అంటే 49 ఎకరాలు నేను చెప్పారు. అయితే దాన్ని అన్యాక్రాంతం కాకుండా ఎవరు కూడా ఆ యొక్క ప్లేస్ని ఆక్యుపై చేయకుండా they need to protect that. దానికి ఫెన్సింగ్ కావాల్సిన దానికి 1.5 CR కావాలని కూడా కోటిన్నర అడిగారు. అది కూడా ప్రపోజల్ వెళ్ళింది. సో ఆల్మోస్ట్ ఇక్కడ జరుగుతున్నది మెకనైజ్డ్ డ్రైన్డ్ క్లీనింగ్ మెషిన్స్ అంటే MDCM. So ఇందులో 56లో 28 ఇవ్వటం జరిగింది. ఇంకా అరౌండ్ 26 పెండింగ్ ఉన్నాయి. ఎందుకు ఇవ్వలేదు అంటే దాంట్లో కొంచెం మైనర్ రిపేర్స్ ఉన్నాయి and those things should be repaired and then distributed అని చెప్తున్నారు. సో దీనికి కావాల్సిన అమౌంట్ కూడా they are asking now. And ఇంకోటి డిస్లాడ్జ్డ్ వెహికల్స్, అవి కూడా అరౌండ్ 8 ఉన్నాయని చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇప్పుడు మనము అన్నీ గమనిస్తే స్కీమ్స్ అనేవి కొత్త ఇంకా ఏం పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే గత 5 సంవత్సరాల్లో మొత్తము అసలు ఎస్సీ కార్పొరేషన్ అంటే వీళ్ళకన్నా జీతాలు వస్తున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఉన్న చైర్మన్స్కి అయితేనేంటి, స్టాఫ్ కానీ ఎవరు కూడా 3 నెలలకు 6 నెలలకు అసలు రాని రోజులు చూసాం. చైర్మన్స్ అయితే నిర్వీర్యం అయిపోయారు. వాళ్ళు అసలుకి నెలకు ఒక్కసారి వచ్చిన దాఖలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సలహాదారులకు ఇచ్చే శాలరీస్ కూడా కనీసం ఒక సగం శాతం కూడా ఎస్సీ కార్పొరేషన్కి ఇచ్చిన దాఖలేదు గత గవర్నమెంట్లో. కానీ ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, మనకి 341 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కార్పొరేషన్కి నిధులు శాంక్షన్ చేశారు. సో జిఎం గారితో, ఎండి గారితో అండ్ ఆల్ ఈడీస్తో మీటింగ్ పెట్టి how to distribute this amounts. ఎందుకంటే ప్రతి జిల్లాలో నెసెసిటీస్ వేరుంటాయి. ఇప్పుడు నా ఈడీ గారు చెప్తున్నారు, ఇక్కడ ఈ ఆటోస్ కావాలి మాకు, ఎందుకంటే అదర్ వెహికల్స్ కంటే కూడా ఈ ఆటోస్తో we can do better business. దానివల్ల ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇవి వాడుకుంటారు. అండ్ డౌన్ ట్రోడెన్ పీపుల్ వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కార్లు తీసుకున్నా దాన్ని మేనేజ్ చేయలేరు. కనుక ఈ ఆటోస్ అయితే మాకు రోజుకు ఒక 1000 రూపాయలు, 500 వాళ్ళకి కావాల్సిన అమౌంట్ వాళ్ళు సంపాదించుకోగలరు. కనుక ఈ ఆటోస్ కావాలని కూడా మేము ప్రపోజల్ పంపించడం జరిగిందని కూడా చెప్తున్నారు. సో ప్రతి జిల్లాలో కూడా they have a lot of variations, each person demands are different. So కనుకంటే ఈడీస్తో మనం మీటింగ్ పెట్టి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి we take their outputs. కంపల్సరీగా జిల్లాకు కావాల్సిన విధంగా ఈ అమౌంట్స్ త్వరలో ఎలా ఇవ్వాలి అనేది will have a action plan. And వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఎస్సీ కార్పొరేషన్ అనేది 5 సంవత్సరాలు ఎంత నిర్వీర్యమైందో దాన్ని రివైవ్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎస్సీ కార్పొరేషన్కి మంచి రోజులు వచ్చినాయి. మంచి ఎస్సీ జీవితాల్లో వెలుగులు నింపే మాదిరిగా మరి మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్గా నాకు ఇచ్చి this finance, especially how to distribute for the particular sectors, అంటే ఒక్కొక్క మనిషికి ఏం కావాలి, ఒక కులంకి సంబంధించిన నెసెసిటీస్, వీటన్నిటి కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ జీవితంలో వెలుగు నింపే మాదిరిగా మా వంతు మేము కృషి చేస్తామని ఈరోజు whatever the demands and whatever the request this EDs been given, definitely we'll take forward to the minister and higher level, and then we'll talk with our honorable CM Sri Nara Chandrababu Naidu garu also, and we'll come back with a good action plan. Thank you.
లబ్ధిదారుల ఎంపికలో సెర్ప్ ద్వారా జరుగుతుందన్నారు. అంటే ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎవరైతే ఉన్నారనేది దాన్ని కూడా మరి మీరు ఏమైనా స్ట్రీమ్ లైన్ చేస్తారు?
యా, డెఫినెట్లీ అండి. యాక్చువల్లీ మేము రీసెంట్గా రావడం జరిగింది. దానివల్ల there lot of miscommunication here. ఎందుకంటే లాస్ట్ టైం వీళ్ళని కూడా మనం ఏం అనలేము. అంటే the chairmans కానీ, అసలు నిధులు కానీ లాస్ట్ టైం అసలు వర్కే చేయలేదు, ఈగలు తోలుకునే మాదిరి ఉండేది. కనుక ఈసారి అలా కాదు, అందరూ కలిసి బాగా గట్టిగా పనిచేయాలి. Each and everything you need to talk to the chairmans and GMs and all EDs. మీరందరూ with your good collaboration and successful meetings, then we have to give the beneficiaries. That's what I'm trying to tell, because each person have a different kind of attitudes. ఒకళ్ళు మనకి న్యాయం చేయాల్సిన వ్యక్తి కాకుండా ఇంకొకళ్ళకి ఇచ్చామనుకోండి, అది అన్యాయం చేసినట్లు అవుతుంది. అలా కాకుండా ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో, ఒకసారి మేము కూడా చూసుకుని, ఎందుకంటే because all the way they are coming to Tadepalli, they are going to different areas. So అలాంటి వాళ్ళని డెఫినెట్గా ఐడెంటిఫై చేసి ఈసారి అయితే లిస్ట్ will be పక్కాగా ఇస్తాం.
నిధులు పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఎస్సీ కార్పొరేషన్లో ఒట్టిపోతున్నాయి అనేది ఉంది మేడం. మరి దీని మీద మరి మీరు నెక్స్ట్ మీరేం చేయబోతున్నారు?
నిధులు
పర్యవేక్షణ, సూపర్వైజింగ్ లేకపోవడం వల్ల.
అదేనండి, గత గవర్నమెంట్లో ఎలా చెయ్యాలి అనేది they don't have a proper instructions.